చాలా బాగుంది. మీరు మీ క్యారెక్టర్ చాలా సీరియస్నెస్ ఉంది. కానీ ఒక చోట మాత్రం బాగా నవ్వు నవ్వొచ్చింది. అంటే మీకు విజయ్ దేవరకొండ లాంటి మొగుడు వస్తాడని. మీకు విజయ్ దేవరకొండ మధ్య గొడవలు సాల్వ్ అయిపోయినట్టేనా? విజయ్ ఫ్యాన్స్ ఏ విధంగా రిసీవ్
సార్, నేను ఆ- దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. ఎలాగైతే ఇప్పుడు ఒక మెసేజ్ ఇద్దామని సినిమా ద్వారా, నేను కూడా అప్పుడు ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నాను.
హ్మ్.
అలా స్టేజ్ మేనర్స్ కాదు అనే ఒక్క టాపిక్ అంతే అది.
అంతే.
Because ఎవరన్నా we with great power comes great responsibility. ఒక చోట మనకి ఫోకస్ లైమ్ లైట్ ఉన్నప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి. ఆ, ఆ పద్ధతి అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా ఉంటుంది. కొన్ని కొన్ని మితిమీరినవి అందరికీ తెలుస్తుంది. ఇన్ఫాక్ట్ నేను మేమే నన్ను ఉల్టా ఉల్టా చోర్ కొత్వాల్కు డాటే.
మేము ఎప్పుడు అట్లా అనుకోలేదండి. తప్పు ఉంటే తప్పు కంపల్సరీగా. నేను నేను విజయ్ని కూడా అడిగాను తెలుసా మీ గురించి, ఎందుకు ఈ గొడవ
మీరు ఎందుకు అప్పుడు అన్నారు వెంకట్ గారు మీరు? పోన్లేండి, ఇప్పుడు వదిలేద్దాం ఇంకా. అంటే we just have to learn అండి.
అడిగానే లేదా మీరు అడగండి, చూడండి వీడియోస్ చూడండి, నేను అడిగానే లేదా అనేది.
We just అడిగితే ఎలాంటి సమాధానం వచ్చింది?
అంటే
ఆమె రెస్పెక్ట్ చేయలేను. It was it was I don't hate anybody. It was a certain situation that I I thought it was not right. అంతే, అయిపోయింది. If we all learn from it, all of us. నేను నేర్చుకోవాలి. నేను ఒక రకంగా చెప్పాల్సింది ఇంకో రకంగా చెప్పాను. నేను నేర్చుకున్నాను చాలా. ఓ అన్నిటికీ గై గై మని ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాను నేను. ఇప్పుడు కాదు, అప్పుడు. సో నేను నేర్చుకున్నాను అవుట్ ఆఫ్ my experience కదా శివ.
ఓకే.
సో సో ఆ టాప్ అది కావాలని మా డైరెక్టర్ గారు నన్ను అడిగారు. నేను అన్నా చేసేద్దాం, నాకేం గ్రడ్జెస్ పర్సనల్గా ఏం లేవు. It's just మీరు అందరు నవ్వుకున్నారా? That's that's what we want and we're successful.
yes.
That's
Pawan గారితో హరిహర వీరమల్లు డ్యాన్స్ స్క్రీన్ చేశారనుకున్నారా?
ఈ రెండే ఎక్స్పెక్ట్ చేశారు.
ఎలా ఉంది పవన్ ఆయనతో చేయటం స్క్రీన్ అసలుకి?
ఎలా ఆ, ఒకప్పుడు దానివల్లే నా నా ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది, నన్ను ట్రోల్ చేసే trend once upon a time. But ఇది ఈ డైరెక్టర్ గారు, నేను ఏం రివీల్ చేయలేను. Director is very good friend of mine. ఆయనతో నేను ఫస్ట్ సినిమా సినిమాటిక్ వర్క్ ఆయనతోనే స్టార్ట్ చేశాను. నేను చాలా మీకు లీక్స్ ఇస్తున్నాను, కానీ మీకు ఏంటంటే ఇది ఒక పజిల్లా ఉంటుంది. బోల్డ్ next one week ten days మంచి ఆర్టికల్స్ వస్తాయి. So he's a friend and తను అడగడం జరిగింది. ఆ తర్వాత నేను అనుకున్నాను కూడా, నేను పాటలు నాకు నటన నీ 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 సొత్తుగా, I mean నీ వల్ల కాదు అని ఎవరన్నా అంటే తప్ప నేను పాటలు చేయడానికి ఇష్టపడను. బేసిక్గా ఏ సినిమాలోనే ఎవరైనా పాట అడిగితే క్యారెక్టర్ లేదా అని అడుగుతాను అనమాట. నాకు యాక్టింగ్ అంటే అంత నచ్చేసింది. To I really love performing. So ఆ పాట చాలా బ్యూటిఫుల్ సాంగ్. నేను చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడు ఏదో ఒకటి రిలీజ్ అవుతుంది అనుకునే టైంలో ఆయన పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం and his his entire purpose of life changed. Maybe it was there, but మనకి కొంచెం లేట్గా, నాకు లేట్గా అర్థమైంది. And I'm so proud today that I got to spend a little time and I have a cherished memory with our you know the Deputy Chief Minister of Andhra Pradesh.
Okay okay. Pushpa టూలో మీది క్యారెక్టర్.